హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మనం కన్యరాశి గురించి తెలుసుకోబోతున్నాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025 మే నెలలో కన్యరాశి వారికి ఎలాంటి శుభ అశుభాలు మరియు విద్య, వైద్య ఎలాంటి రంగాల్లో ఎలాంటి పెనుమార్పులు అనేది రాబోతున్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోను ఫ్రెండ్స్. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో అనేక విషయాల్ని చెప్పారు. అలాంటి బ్రహ్మంగారు చెప్పిన కొన్ని విషయాలు కన్యరాశి వారికి జీవితానికి చాలా వరకు కూడా కరెక్ట్గా సెట్ అవుతున్నాయండి. మరి కన్యరాశి వారికి జీవితానికి కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా బ్రహ్మంగారు చెప్పిన వంటి విషయాలు ఏంటి, అసలు ముందు కన్యరాశి వారి యొక్క జాతకం ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్త్ర 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన జాతకులు కన్యరాశులకు వస్తారు. ఈ రాశికి బుధుడు అధిపతి. ఉన్నత పదవులు అలంకరించడం ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయం రాబట్టాలని చూస్తూ ఉంటారు. అయితే అధిక శాస్త్రాల్లో వీరికి దర్జన అనేది చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే కన్యరాశి జాతకులు ఇతరులకు ఏ స్థాయికి చెందిన వారైనా గౌరవిస్తారు. చాలా వరకు ఎదుటి వారిని గౌరవ మర్యాదలతో చూడడం కన్యరాశి వారికి అలవాటు. అయితే అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం అనేది కన్యరాశి వారికి అస్సలు నచ్చదు. వీరి పని మీద చూసుకొని ఎంతసేపు ఒక పక్కన ఉండాలని ఇష్టపడతారు. అన్ని విషయాల్లో తలదూర్చడం, అన్నిటి గురించి తెలుసుకోవడం వంటిని సంబంధించి ఇబ్బందులు పడడం వీరికి ఇష్టముండదు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ జాతకులకు సమాచారం అయితే అందుతుంది. కొత్తగా ఏ విషయమైనా ప్రారంభించే ముందు అనేకసార్లు ఆలోచిస్తారు. అంత సులువుగా ఏ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టరు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులని సులువుగా ఆకట్టుకోవడం ఈ జాతకులకు వంచతో అందరినీ బాగా దగ్గర చేసుకుంటారు. ఒక పనిని వాళ్ళు ప్రారంభించి దాన్ని పూర్తి చేసే విషయంలో వారిని తెలివి అనేది వారికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు అన్ని వైపులా కూడా మంచిగా ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళ ఆరోగ్యం పట్ల కూడా చాలా శ్రద్ధ అయితే తీసుకుంటూ ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలకి ఒత్తిడికి లోనడం కన్యరాశి వారి యొక్క వీక్నెస్ అన్నీ చెప్పుకోవచ్చు. గౌరవ మర్యాదల కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు.
ఇతరుల ముందు చిన్న చూపు చూస్తే అస్సలు ఒప్పుకోరు. ఇతరులు చిన్న మాట అన్నా కూడా వీరు తీసుకునేకి వీరి స్నేహితులు సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తప్పుని సులువుగా ఎత్తి చూపేటువంటి ఈ జాతకులు తమ తప్పును గురించి కూడా వాటిని సర్దించుకునే అసలు పని అస్సలు చెయ్యరు. వాళ్ళ తప్పును అలాగే ఉంచుకుంటారని ఇతరుల తప్పుని మాత్రం ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఇంకా మహిళలు భాగస్వాములు తమ చేతిలో పెట్టుకునేందుకు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలా శ్రమించి కూడా ఆ విషయంలో వాళ్ళు ఈ సమాజంలో ఈ రాశిని మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులు, సన్నిహితులు ఉంటారు. ఇతరుల మీద ఆధారపడి జీవితానికి అసలు ఈ కన్యరాశి స్త్రీలు ఇష్టపడుతూ ఉంటారు. స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు. అయినా కూడా ఎవరిని వ్యతిరేకించారు. పరిస్థితులకు తగ్గట్లుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని జ్యోతిశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. ఈ కన్యరాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఎదుటి వారిలో ఉన్న ప్రతిభను గుర్తించడం వీరికున్న మంచి గుణం. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించుకుంటారు. బంధుపిత్రి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మాత్రం ఇండియన్ మాత్రం మంచి ప్రకృతి కలిగి ఉంటారు. మంచి జ్ఞాపక శక్తి కూడా కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహవర్గం అయితే వీళ్ళకి ఉంటుంది. ఇతరుల మోసాల్ని చక్కగా గుర్తించగల నేర్పం ఉందని రుజువు చేసే ప్రయత్నం చేయలేరు. రచయితగా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ప్రతి రంగంలో రాణించడం అనేది ఈ కన్యరాశి వారికి స్పెషల్. అంతేకాకుండా దీంతో పాటు ఎక్కువ అకౌంట్స్ అనేది అధిక లెక్కలని సంబంధించి వ్యక్తి ఉద్యోగాల్లో ఈ కన్యరాశి వారు నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించి స్కీములు చక్కగా వినియోగించుకుంటారు. నేర్పు బంధువు ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిసి వస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారంలో చక్కటి నేర్పు కలిగి ఉంటారు. ధనాన్ని చక్కగా వినియోగించుకోవడానికి నేర్పిస్తూ ఉంటారు. వీరు సొత్తు అనేది చెప్పవచ్చు. మధ్య వ్యక్తి సంతకాలు మరియు సంతానం విషయంలో కూడా మీకు మంచి జరుగుతుంది. అంతేకాకుండా వాటిని వీరికి నష్టం కలిగిస్తాయి. కాబట్టి అలాంటి విషయాల్లో తలదొచ్చకుండా ఉండడం మంచిది. ఇతరులకు అసలు ఎప్పుడు కూడా హామీ అనేది మీరు ఉండకుండా ఉండడమే మీకు మంచిది. కన్యరాశి వారికి చాలా మంచిది. ఇతరుల త్వరగా నమ్మకం పోయినా ఇతరులకు నమ్మి మోసపోతారు. ఆత్మిక గురువులను సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ కన్యరాశి వారికి మేలు చేస్తాయి. అత్యంత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. రాజకీయ రంగంలో పురోగతి సంబంధించి పిత వీరికి బయటికి పంపించే ప్రయత్నం అయితే కొనసాగుతున్నాయి.
వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు అనేది ఉపయోగపడడం అనేది స్వయంగా చెప్పవచ్చు. కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్లదశ వినియోగిస్తుంది. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉంటారు. ఆపదలో ఉన్న స్త్రీను ఆదుకొని ఇబ్బందులకి గురవుతూ ఉంటారు. టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తుంటాయి. సినీ కళా రంగంలోకి ప్రతిభను నిరూపిస్తూ ఉంటారు. వీరి ఆశయాలను అనుగుణంగా నడిచే బలమైన అభిమానులు అయితే వీరికి ఎక్కువగా ఉంటారు. వీరి వర్గం వీరికి స్టైల్స్గా ఉంటుంది అన్నమాట. వ్యాపార తక్షణ కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. ఎక్కువ స్ట్రైకింగ్ వ్యాపారానికి సంబంధించి ఆలోచన చేయడంలో ఈ కన్యరాశి వారి దిట్ట అని చెప్పవచ్చు. ఒక వ్యాపారాన్ని ఎలా విస్తరించాలి, దాన్ని మార్కెట్ ఎలా చేయాలో, నలుగురిలోకి దాన్ని ఎలా పబ్లిసిటీ తీసుకెళ్లాలో వీరికి తెలిసినంతగా ఎవరికి తెలియదని చెప్పుకోవచ్చు. నష్టాల్లో ఉన్న స్థలాలను చక్కగా చక్కదిద్ది అభివృద్ధి చెందడానికి వీళ్ళు ముందుంటారు. సమస్యను ఎదుర్కొని దాన్ని విజయం సాధించడంలో కన్యరాశి వారికి ఎదురే ఉండదు. ఏ పనైనా సరే చివరి వరకు కొనసాగించి ఉంటారు. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్ణయం చూపిస్తుంటే నష్టమయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి నిర్లక్ష్యం అసలు చూపించకండి. పెద్దలు ఇచ్చిన ఆస్తులు విషయంలో వివాదాలు తెలవచ్చు. ఆస్తులు అనేక కార్యంలో అయ్యే అవకాశం ఉంది. గృహాన్ని మీకు నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి రవాణా వ్యవస్థ కలిగి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన, వలస సమస్యలు అనేది అధిగమించడం అనేది ఈ యొక్క కన్యరాశి వారికి వారికి ఉన్న వంటి వరం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాశి చక్రంలో కన్యరాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశి శ్రీరాశి, శుభరాశి. శబ్దాలు ఉదయం, సూర్యోదయం, జీవులు, మానశిక్షణ అన్నీ కూడా ఈ రాశి వారికి జ్యోతిష చక్రాలుగా ఉంటాయి. దక్షిణ ప్రకృతివాతం, సంతానం, కాలుపురుషుని శరీర భాగం ఉండడం, ఇలా అన్ని రకాలైనటువంటి విషయాల్లో కన్యరాశి వారు అదృష్టులైతే చెప్పాలి. ఇంకా ఈ యొక్క కన్యరాశి వారికి డొమేట్ మనుషులోని చెప్పవచ్చు. ఏలిక పాములు కూడా అజేత భయం అని చెప్పవచ్చు. ఏదో ఒకటి నిత్యం ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి చూశారు కదండి, కన్యరాశి వారికి సంబంధించినటువంటి మే నెల 2025 బ్రహ్మంగారు చెప్పినటువంటి ఎలాంటి విషయాలు తెలుసుకున్నారు కదా. అంతేకాకుండా ముఖ్యంగా విద్యార్థులైతే ఎవరైతే ఉన్నారో ఈ మే నెలలో మీ అంటూ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటాం. మీ జీవితానికి చాలా మూలంగానే చెప్పవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్.